అంటే మనం ప్రజెంట్.
ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో జూనియర్ అండ్ సీనియర్ ఎంపీసీ విభాగంలో అభ్యాస్ ప్రథమ స్థానం రావడం జరిగింది. జూనియర్ ఎంపీసీ విభాగంలో వి కుశాలిని నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతో జూనియర్ ఎంపీసీలో జిల్లా ప్రథమంగా నిలవడం జరిగింది. గురుదివ్య నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, సూర్యాంజలి నాలుగు వందల అరవై మూడు, భవ్యసాయిశ్రీ నాలుగు వందల అరవై మూడు, సతీష్ రెడ్డి నాలుగు వందల అరవై. అదేవిధంగా సీనియర్ ఎంపీసీ విభాగంలో ప్రొద్దుటూరులోనే వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మార్కులతో ముగ్గురు విద్యార్థులు ఫస్ట్ రావడం జరిగింది. తర్వాత జి అరవింద్ తొమ్మిది వందల తొంభై, వి ప్రసన్నలక్ష్మి తొమ్మిది వందల తొంభై, సి జయహంసిక తొమ్మిది వందల తొంభై మార్కులతో ముగ్గురు రావడము ప్రొద్దుటూరు చరిత్రలో ఇదే ప్రథమం. తర్వాత చైతన్య కుమార్ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, నాగ చైతన్య తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, టి హారిక తొమ్మిది వందల ఎనభై ఏడు, మానస తొమ్మిది వందల ఎనభై ఆరు, లలితరాణి తొమ్మిది వందల ఎనభై మూడు, దివ్యవాణి తొమ్మిది వందల ఎనభై మూడు, హర్షిత తొమ్మిది వందల ఎనభై మూడు, శ్రావ్య తొమ్మిది వందల ఎనభై మూడు, శ్రీరంగ సాయి తొమ్మిది వందల ఎనభై రెండు, వివి నా నాగ అక్షయ తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు. సీనియర్ బైపీసీలో హరిచందన తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు రావడం జరిగింది. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి విద్యార్థిని వారి తల్లిదండ్రులకు తెలియజేయడం ఏమనగా, మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడేది ఐఐటి, జేఈ మెయిన్స్ మరియు ఇంజనీరింగ్ ర్యాంకులని మీరు గమనించగలరు. ప్రొద్దుటూరులోనే గత ఐదు సంవత్సరాల్లో twenty twenty, twenty one, twenty two, twenty three, twenty four మీరు చేర చేర్పించాలనుకున్నటువంటి ఏ కాలేజీలోనైనా ఐఐటి జేఈ మెయిన్స్లో నైంటీ పర్సెంటేజ్ పైబడి కనీసం ఐదు మంది విద్యార్థులు ఉన్నారా లేదని అడగండి. అదేవిధంగా ఎంసెట్ ఇంజనీరింగ్ ర్యాంకుల్లో కూడా గత ఐదు సంవత్సరాలు కలిపి ఐదు వేల లోపు ఐదు ర్యాంకులు ఏ కాలేజీలైనా ఉన్నాయా లేదని అడిగి చేర్పించగలరని నా మనవి. ప్రొద్దుటూరులోనే ఐఐటి జేఈ మెయిన్స్ మరియు ఎంసెట్ ఇంజనీరింగ్ ర్యాంకులతో పాటు ఇంటర్ మార్కులు ఉండేది ఒక అభ్యాసలో అని చెప్పడానికి మాకు గర్వంగా ఉంది. ఇంతటి విద్యార్థుల విజయానికి కారణమైనటువంటి అధ్యాపకులకు అభినందనలు. మార్కులు సాధించిన విద్యార్థులు కూడా కాలేజీ తరపున అభినందనలు. మమ్మల్ని నమ్మి చేర్పించినటువంటి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు.
ఫలితాల్లో మార్కుల సత్తా చాటింది. సీనియర్ ఇంటర్ విభాగంలో వెయ్యికి తొమ్మిది వందల తొంభై మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించి ప్రొద్దుటూరు పట్టణంలోనే ఇది సత్తా చాటిన విజయం. జయహో అభ్యాస్. అభ్యాస్ అంటే కృషితో నాస్తి దుర్భిక్షం. అభ్యాస్ అంటే జ్ఞానాన్ని సంపాదిస్తుంది. ఇది ప్రతి తల్లిదండ్రులు గమనించండి. మీ పిల్లల భవిష్యత్తుకి పునాది అభ్యాస్.
అభ్యాస్, అభ్యాస్, అభ్యాస్. అభ్యాస్ ఒక అమృత తరువు లాంటిది, అనగా కల్పవృక్షం ఉంది. కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ఏ కోరిక కోరినా కానీ ఆ కోరిక సిద్ధించును. అలాంటిదే అభ్యాస్ కాలేజ్. విద్యార్థి అభ్యాస్ కాలేజీలోకి అడుగు పెట్టినట్లయితే విద్యాపరమైనటువంటి ఏ కోరికైనా సరే, అది ఐపీఈ మార్కులు కావచ్చు, ఎంసెట్ ర్యాంకులు కావచ్చు, జేఈ మెయిన్స్ పర్సెంటేజ్ కావచ్చు, ఏవైనా సరే విద్యార్థి ఆ కోరిక నెరవేర్చుకుంటారు. ఎందుకనగా విద్యార్థుల భవిష్యత్తే తన ధ్యేయంగా భావించినటువంటి కరస్పాండెంట్ శ్రీ బచ్చల ప్రతాప్ గారు, అలాగే విద్యార్థుల యొక్క పురోభివృద్ధే పరమావధిగా భావించినటువంటి ప్రిన్సిపల్ నర్రెడ్డి జగదీష్ రెడ్డి గారు, వైస్ ప్రిన్సిపల్ ఏరాస్తి రెడ్డి గారు, అలాగే విద్యార్థులకు విద్యను అందించడంలో నిరంతరం కొవ్వొత్తి వలె తమ జీవితాలను అర్పిస్తున్నటువంటి ఉపాధ్యాయుడు, వీళ్ళందరి సహాయ సహకారాల వల్లనే ఇలాంటి అద్భుతమైనటువంటి విజయాలు సాధించబడుతున్నాయి. కాబట్టి విద్యార్థులారా, ఆలోచించండి, బాగా ఆలోచించండి. ఆలోచించి అభ్యాస్ కాలేజీలో అడుగు పెట్టండి. అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించండి. అధిరోహించుటకు అవసరమైనటువంటి సహాయ సహకారాలను అందించుటయే అభ్యాస్ కాలేజీ యొక్క ఏకైక లక్ష్యం. ఓం నమ శివాయ.
నా పేరు బి కుశాలిని. నేను ఆ, నేను అభ్యాస్ జూనియర్ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నాకు పబ్లిక్లో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ వచ్చాయి. దీని అంతా ఆ, కారణం అభ్యాస్ ప్రిన్సిపల్ అండ్ లెక్చరర్స్, మా పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం. ఇంతటి విజయానికి కారణమైన అభ్యాస్ కాలేజ్కి నా ధన్యవాదాలు.
పాపను కుశాలని అభ్యాస్ జూనియర్ కాలేజీలో చేర్పించాము. కాలేజీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు జిల్లా ఫస్ట్ సాధించినందుకు అభ్యాస్ కాలేజీ ప్రిన్సిపల్కు మరియు ఉద్య అధ్యాపకులకు, ప్రిన్సిపల్, లెక్చరర్లకు అందరికీ నా కృతజ్ఞతలు.
నేను జి అరవింద్. నేను అభ్యాస్ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎంపీసీ పూర్తి చేశాను. నాకు వెయ్యి వెయ్యి మార్కులకు అన్నంగా తొమ్మిది వందల తొంభై మార్కులు వచ్చాయి. దీనికి కారణం కాలేజ్ యొక్క ఎగ్జామ్ టైం టేబుల్ కావచ్చు, లెక్చరర్స్ యొక్క నాలెడ్జ్ కావచ్చు, నా పేరెంట్స్ ప్రోత్సాహం కావచ్చు. ఈ ఈ వీటన్నిటి వల్ల నాకు ఈ మార్క్స్ వచ్చాయని కృతజ్ఞత వాళ్ళకి తెలి- తెలియజేసుకుంటున్నాను.
నా పేరు జయహంసిక. నేను అభ్యాస్ జూనియర్ కాలేజ్లో సెకండ్ ఎంపీసీ చేశాను. నాకు వెయ్యికి గాను నాలుగు తొమ్మిది వందల తొంభై మార్కులు వచ్చాయి. దీనికి మా లెక్చరర్స్, ఈ కాలేజీ, నా పే మా పేరెంట్స్ కారణం. ధన్యవాదాలు.
నా పేరు వి ప్రసన్న.
చూసారు, మేము కనుక్కోవాలి కదా ఒకరన్నా.
నేను నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు వెయ్యికి గాను తొమ్మిది వందల తొంభై మార్కులు వచ్చాయి. దీనికి కారణమైన మా లెక్చరర్స్, ఎగ్జామ్ టైం టేబుల్ కానీ ఎగ్జామ్ షెడ్యూల్, మా లెక్చరర్స్ ప్రోత్సాహం వల్ల, మా తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల ఇంతటి విజయాన్ని సాధించాను. చాలా ధన్యవాదాలు.
నా పేరు యు హరిచందన. నేను అభ్యాస్ జూనియర్ కాలేజ్లో సీనియర్ బైపీసీ చదువుతున్నాను. నాకు inter public marks thousand nine eighty two రావడం జరిగింది. దీనికి కారణమైన ఉపాధ్యాయులకు, నా తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నీట్లో సీట్ తెచ్చుకోవడమే గమ్యంగా పెట్టుకున్నాను.